అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. ఈరోజు రాజ్యాంగం ఎదుర్కొంటున్న సవాళ్ళు, రాజ్యాంగం వచ్చి నేటికి 75 సంవత్సరాలు పూర్తవుతుంది. 1950 జనవరి 26న రాజ్యాంగం అమల్లోకి వచ్చింది. అయినా ఎక్కడ వేసిన గొంగలి అక్కడే ఉన్నట్టు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ రాసిన రాజ్యాంగాన్ని తీసి పక్కన పెట్టే విధానము అమల్లోకి వస్తుంది. ఈ బీజేపీ ప్రభుత్వాన్ని ఎండగట్టడానికి, ప్రజల్లో చైతన్యం తీసుకురావడానికి మన వంతు పాత్రగా ఎంతో కృషి చేయాలి. స్వాతంత్రోద్యమ లక్ష్యాలు, ఆశయాలు, జాతీయ నాయకుల భావనలను ఆధారంగా చేసుకొని రాజ్యాంగాన్ని రూపొందించడం జరిగింది. ప్రస్తుతం మన రాజ్యాంగం అనేక సమస్యలను ఎదుర్కొంటుంది. ప్రస్తుతం బీజేపీ ప్రభుత్వం 2014లో అధికారంలోకి వచ్చే నాటికి అదాని 50,000 కోట్ల ఆస్తి ఉంటే ప్రస్తుతము 11 లక్షల కోట్లకు తన ఆదాయం పెంచుకుంటున్నాడు. ఈ మధ్యనే మన కుల వివక్ష వ్యతిరేక పోరాట సంఘం నుంచి వేచవేది గ్రామం, సిద్దిపేట జిల్లా చేర్యాల మండలంలో బీజేపీ దళిత నాయకుడు మతి స్థిమితం లేక గుళ్ళోకి వెళితే అతని మీద కర్రలతో దాడి చేసి చిత్రహింసలకు గురి చేశారు. ఈ మన KVPS సంఘం నుంచే ఆ దళితుడి మీద దాడి చేసిన అగ్రకులాల వాళ్ళకి SC ST కేసులు పెట్టి జైలు పంపించడం జరిగింది. అట్లాగే 78 సంవత్సరాల మహిళలకు స్వేచ్ఛ అనేది లేదు. దళితుల మీద, మైనార్టీల మీద దాడులు, దౌర్జన్యాలు జరుగుతున్నాయి. రేపు రాబోయే కాలంలో మత కల్లోహాలు సృష్టించి మహిళలను కులాల పేరిట, మతాల పేరిట రెచ్చగొట్టి అనేక విధ్వంసాలను సృష్టించే బూర్జువా పాలకులను, బీజేపీ ప్రభుత్వాన్ని గద్దెదించడానికి మనందరము ప్రభుత్వాన్ని ప్రజల్లో చైతన్యం తీసుకెళ్లడానికి కృషి చేయాలి. నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు.